So thank you, thank you so much Harishankar గారు. కొంచెం స్పీచ్లెస్ అయ్యాను, బట్ ఫైనల్లీ తేరుకుని మాట్లాడుతున్నాను. Thank you so much, that was so necessary అనిపించింది. అండ్ ఎస్, బివిఎస్ రవి గారు, ఆయన అక్కడి నుంచి, లేదు లేదు, మీరు రావాలి, మేము మర్చిపోలేదు మిమ్మల్ని, మీరు వచ్చి మీ మాటలు వినిపించాలి. ప్లీజ్ welcome BVS Ravi గారు వేదికపైకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మొత్తం తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న జల్లు పడుతుంటే చిరాకేస్తుంటుంది, ఇప్పుడే కదరా వాన అయిపోయింది, మళ్ళీ చినుకేంటి తుప్పరేంటని అలా ఉంది బాబా. అందరికీ నమస్కారం. ఈగిల్ సినిమా చూడక ముందే నేను రవితేజ గారికి ఫోన్ చేశాను నేను మొన్న పొద్దున. అప్పుడు ఇంకా చూడలే సినిమా, ఎందుకంటే నేను అమెరికాలో చూసిన వాళ్ళ రివ్యూస్, ఆ ట్విట్టర్లో వచ్చే ట్వీట్స్ అవి చూసి డెఫినెట్గా సినిమా డెఫినెట్గా సూపర్ హిట్ అయింది అని ఫోన్ చేసిన ప్రొడ్యూసర్ గారికి కూడా నేను కంగ్రాచులేషన్స్ అండి అని చెప్పా. ఎందుకంటే యూఎస్లో పొద్దునే షో పడుతుంది, పడిన తర్వాత వాళ్ళు 6 o'clock 7 o'clock మా జీవితాన్ని రాస్తారు, ఈ జీవితం బాగుందని రాశారు ఆ రోజు. సరే నేను సినిమాకి వెళ్ళా, really enjoyed the film. But బయటకు వచ్చిన తర్వాత వేరేగా మళ్ళీ వచ్చినాయి. నేను అదేంటండి ఇలా ఉన్నాయంటే దీని గురించి మనం సపరేట్గా చిన్న సెటప్ ప్లాన్ చేద్దామండి అన్నారు ప్రొడ్యూసర్ గారు. And that's things apart, film I want to congratulate Karthik. చాలా బాగుంది సినిమా. నేను ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి కార్తిక్తో రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను, time and time and time out. ఎందుకంటే ఈ సినిమా సబ్జెక్ట్ చాలా ఎంథ్రిల్లింగ్గా ఉంది. The way this film has open and unfolded చాలా చాలా కొత్తగా, కొత్తదనాన్ని మనం తీసుకునేటప్పుడు డెఫినెట్గా ప్రతిదీ కొత్తది రాగానే మనిషి నైజం బాగులేదంటాం, ఇదేంట్రా ఇలా ఉంది. ఎందుకంటే మనం అలవాటు పడిపోయి మన మైండ్ సైకలాజికల్గా పాత వాటికి సుఖంగా ఉండి కంఫర్టబుల్గా ఉండి కొత్తది ఏమన్నా వస్తే ఇదేంటి అనిపిస్తుంది. ఆ తర్వాత అది అలవాటు పడిన తర్వాత మిగతావన్నీ పాచింతగా పచ్చడిలాగాను ఇది చాలా సుఖంగాను అందంగాను చాలా గొప్పగాను ఉంటుంది. ఈగిల్ అలాంటి సినిమా. ఈ సినిమా కథ అన్నన్ని ఫోల్డ్స్తో చెప్పడం చాలా స్కిల్తో కూడుకున్న పని. అంత స్కిల్ఫుల్గా ఈ సినిమా రాయటం, తీయటం, కెమెరామెన్ డైరెక్టర్ ఒకడే అవటం వల్ల అసలు జనరేషన్ లాస్ కూడా లేదు. డైరెక్టర్ మైండ్లో ఏముందో కెమెరా మైండ్ అది పర్ఫెక్ట్గా తీయటం. కొన్ని కొన్ని షార్ట్స్ అయితే మైండ్ బ్లోయింగ్. షార్ట్స్కి విజిల్స్ పట్టడం, క్లాప్స్ పట్టడం చూసాను నేను ఆర్కే మల్టీప్లెక్స్లో. That is the hallmark of a good director's journey's first step. Congratulations. And Dave Zand, ఆయన మ్యూజిక్ డైరెక్టర్. ఏమో ఏదో డేవ్ జాండ్ అంటే లండను, ఇతనేమో ఆల్రెడీ కెమెరామెన్ పేర్లేమో ఇంగ్లీష్ పేర్లు ఉన్నాయి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ పేరు కూడా ఉంటే ఎక్కడ పట్టుకొచ్చాడు, ఆన్లైన్లో మ్యూజిక్ చేయించాడు అని చెప్పి కింద మీద పడుతుంటే నిన్న మొన్న త్రినాథరావు గారి సినిమాలో కూడా డేవ్ జాండ్ అని ఉంది. ఓహో, ఈ కార్తిక్ గారిని అడిగారేమో, ఫోన్ చేశారు త్రినాథ్ గారికి, ఏమండి ఈ డేవ్ జాండ్ అనేది ఏ దేశం అండి అంటే అట్లా అనకండి ఆయన అర్థం అవుతాడు, మన భీమవరం కుర్రాడు అన్నాడు.
అండ్ నాకు ఇంకొక బెంచ్ మార్క్ ఏంటంటే అవసరాలు శ్రీనివాస్ గారు చేసిన సినిమాలన్నీ బాగుంటాయని అది నమ్మకం నాకు డెఫినెట్గా, అది బై డిఫాల్ట్. ఎందుకంటే ఆయన చాలా నిజాయితీ గల characters, genuine characters, lively characters చేస్తూ ఉంటారు ఆయన. సో ఆయన గురించి ఈ క్యారెక్టర్కి అవసరాలు శ్రీనివాస్ గారు బాగుంటాడు అని క్యాస్టింగ్లో రాసుకుంటేనే ఆ కథ బాగుంటుందని అర్థం. అదొక ఫెసిలిటీ ఉంది సార్ మనకి. అండ్ కావ్య థాపర్ గారు, కావ్య థాపర్ క్యారెక్టర్ ఈ సినిమాలో ఎంత టఫ్ క్యారెక్టర్ అంటే, ఈ సినిమా జరుగుతూ ఉంటే హీరో ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు, ఒక్కొక్కడు ఒక్కొక్క కథ చెప్తున్నాడు. ఒకడేమో టెర్రరిస్ట్ అంటున్నాడు, ఒకడేమో అసాసిన్ అంటున్నాడు, ఒకడేమో సారీ చెప్పొచ్చు తెలియదు, సినిమా చూస్తుంటారు కదా ఆల్మోస్ట్. ఒకళ్ళేమో రకరకాల ఒక నక్సలైట్లు వెంటపడుతున్నారు, టెర్రరిస్టులు వెంటపడుతున్నారు. ఇంతమంది వెంటపడుతుంటే ఇతను ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని సినిమా.